Friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు మార్నింగ్ అయితే tiffin అయితే ఇస్తున్నాను అనమాట. పూరి with శనగపిండితో అయితే బొంబాయి చట్నీ అయితే ఇస్తున్నా ఫస్ట్ టైం, ఓకేనా? పూరి పిండి అయితే కలిపి పెట్టేసిన ఆల్రెడీ. ఇప్పుడైతే అది మంచిగా కలుపుకొని అయితే చిన్న చిన్నగా అయితే చేసుకొని పూరీలు అయితే చేయాలి. శనగపిండి అయితే ఒక స్పూన్ అయితే తీసుకుంటా, ఓకేనా? ఇక్కడనేమో అన్నీ అయితే రెడీ పెట్టేసిన, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అనమాట, ఓకేనా? ఇవైతే రెడీ పెట్టేసిన చట్నీలోకి. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో ఏంటో తెలియదు. బొంబాయి చట్నీ అయితే బాగుంటుంది పూరీలోకి, మళ్ళీ దోశలోకి, ఇడ్లీలోకి అయితే బాగుంటుంది, ఓకేనా? నేనైతే ఇది కొత్తగా అయితే నేర్చుకుంటున్నాను అనమాట, ఓకేనా? ఎలా వస్తుంది ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? ఏమేమి వేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మీతోటి షేర్ చేసుకుంటా, ఓకేనా? వీడియో చూస్తూ ఉండండి, ఓకేనా? ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా చిన్నుకైతే స్కూల్ టైం అవుతుంది, ఇంకా లేవలేదు మా చిన్ను. 7:30 అయింది టైము. చిన్ను కింద పడుకున్నాడు అనమాట వాళ్ళ డాడీ దగ్గర. మా బిట్టు ఏమో పైన ఉన్నాడు. బట్టలన్నీ అయితే తీసి మడత పెట్టేసేయాలి, ఓకేనా? మా చిన్నుకైతే ఫస్ట్ రెడీ చేసి పంపించినాకైతే నెక్స్ట్ ఇంట్లో పని అయితే చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితే లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టట్లేదు, Tuesday కదా ఈరోజు. మా లక్ష్మణ్ ఇంటి దగ్గరనే ఉంటాడు. 11:30 12 వరకు అయితే tiffin బాక్స్ తీసుకొని వెళ్తాడు అనమాట, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకోవాలి, ఓకేనా? ఇక్కడనేమో శనగపిండి తీసుకున్నాను అనమాట. ఇదైతే ఫస్ట్ వేయించాలి మంచిగా, ఓకేనా? ఇది మంచిగా వేయించుకోవాలి ఫస్ట్. ఇలా వేయించితే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట, ఓకేనా? నెక్స్ట్ ఇందులోనే మనం పోపు అనేది పెట్టేసేయాలన్నమాట. ఫస్ట్ ఇది వేయించుకున్నాక, పోపు పెట్టినాక నెక్స్ట్ ఇదైతే కొన్ని వాటర్ వేసుకుంటూ అయితే పల్చగా అయితే కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు చూపిస్తాను నేను. మనకు హోటల్లో కూడా ఇట్లానే చేసిస్తారన్నమాట చట్నీ. పెద్ద కష్టమేం కాదు, అన్నీ రెడీగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది పూరి చట్నీ రెండు అయిపోతాయి అన్నమాట, ఓకేనా? ఇది ఆంధ్ర సైడ్ అయితే చాలామంది చేస్తారు టిఫిన్లకి, స్పెషల్ ఐటమ్ అన్నమాట ఇది బొంబాయి చట్నీ. మన సైడ్ తెలంగాణ సైడ్ ఎక్కువ చేయరు, నచ్చితే మాత్రం చేసుకుంటారన్నమాట, ఓకేనా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఇదైతే మంచిగా అయితే వేయించుకోవాలి, ఓకేనా? ఇలా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే ఆయిల్ వేస్తున్నా, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, 2 ఎండుమిర్చి అయితే వేయాలి. వేసినాక అది కొంచెం వేగినాక అయితే అప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసి వేయించుకున్నాక తర్వాత పసుపు అనేది అయితే వేయాలన్నమాట, ఓకేనా?
ఇవన్నీ అయితే వేస్తున్నా నేను. ఇవైతే వేయించుకోవాలి కొంచెం. ఇప్పుడు ఇందులో అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇవైతే మంచిగా అయితే వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినాక అయితే పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో అయితే ఉప్పును పసుపు అయితే వేసేసిన. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే వేసుకొని పలచగా అయితే కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా అయితే ఇలా కలుపుకోవాలి. వాటర్ ఒక హాఫ్ అయితే పోసిన, ఒక గ్లాస్ అయితే పోసిన అనమాట, పెద్ద గ్లాస్. ఓకేనా? ఇలా అయితే పలచగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే టమాటీ కూడా వేసేసిన. టమాటీలు ఉడికినాక అయితే నెక్స్ట్ ఇది అనేది అయితే ఇందులో పోసుకోవాలన్నమాట. ఓకేనా? శనగపిండి కాబట్టి దగ్గర వస్తూ ఉంటుంది, చిక్కగా వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? రెడీ అయిపోయినట్టే బొంబాయి చట్నీ. ఇవైతే టమాటీలు అయితే ఉడకాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే శనగపిండిది అయితే ఇందులో అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇదే చిక్కగా వస్తుంది అనమాట. ఓకేనా? రెడీ అయిపోయినట్టే. కారం అయితే ఏం వేయలేదు, డైరెక్ట్ పచ్చిమిర్చితోటే వేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే పూరీలు అయితే చేస్తున్నా, తొందర అయితే చేసేయాలి, టైం లేదు. ఓకేనా? శనగపిండి అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలన్నమాట. చిక్కగా అయితే వస్తుంది ఇప్పుడు. ఓకేనా? అయితే మంచిగా ఉడికిపోవాలి. ఇందులో ఆలు, బఠానీ, క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అవైతే లేవు. ఓకేనా ఫ్రెండ్స్? శనగపిండి అయితే మంచిగా అయితే ఉడకాలి. ఓకేనా? ఇంకొక 5 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, 3 పూరీలు అయితే ఇప్పుడే కాల్చిన అన్నమాట. ఓకేనా? మా చిన్న వరకు అయితే చేసిన. ఇక్కడనేమో బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. ఓకేనా? వస్తున్నాను.
రెడీ అయిపోయింది, ఓకేనా? ఇక్కడనేమో పూరీలు కూడా రెడీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా పిండి ఉంది, ఇదైతే చేయాలి. మా చిన్నకు స్కూల్ పంపించినాకైతే చేస్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? పూరీలు అయితే ఇంకొక 4 అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా? చట్నీ కూడా కొంచెమే ఉంది. ఆయిల్ ఇట్లా అయిపోయింది అనమాట. బాసనలు అన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడైతే వంట చేయాలి. ఇదంతా చూడండి ఎట్లా అయిపోయిందో. ఎగ్స్ కూడా నిన్న తీసుకొచ్చిండు మా లక్ష్మణ్. ఎగ్స్ అయితే అందులో అయితే సదిరేసేయాలి. ఇవన్నీ అయితే సదిరి పెట్టేసేయాలి ఇప్పుడు, ఓకేనా? పని అయితే మస్తు ఉంది. సినిమా అయితే చూస్తున్నాం. Hi friends, good afternoon. మా బిట్టు అయితే రెడీ అయిపోయిండు. అన్నం అయితే తినిపించాలి. వాళ్ళ అన్నయ్యతో అయితే ట్యూషన్ వెళ్తాడంట ఈరోజు. వెళ్తావా? హాయ్ చెప్పు నువ్వు, అట్లా చేయబెట్టద్దు. హాయ్, ఓకేనా ఫ్రెండ్స్? Friends good evening. ఇప్పుడే మార్కెట్ అయితే వెళ్ళొచ్చినాం. మా చిన్నని కూడా ట్యూషన్ దగ్గర అయితే దింపేసి వచ్చినాం అనమాట. ఇంకొక 1 అవర్లో అయితే వచ్చేస్తాడు 7:30కి, ఓకేనా? ఇప్పుడు 6:30 అవుతుంది టైం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వంట చేయాలి. మార్నింగ్ అయితే 4 పూరీలు ఉన్నాయన్నమాట.
మంట పోలింగ్ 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 పోలింగ్
చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా, ఓకేనా? ఏ ఇట్రా బిట్టు, ఎటుపోతుంది? హాయ్ చెప్పు.
I
అన్న ఎటు పోయిండు బిట్టు? అన్న
చూడండి.
అన్న ఎటు పోయిండు చెప్పు, ఎటు పోయిండు అన్న? అన్న ఎటు పోయిండు? Tuition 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 మంచిగా అన్న, ట్యూషన్ అన్న. ట్యూషన్ పోయిందా? మరి నువ్వు కూడా పోతావా ట్యూషన్కి? పోతావా? ఓకే, దిగు దిగు, అక్కడ వైర్లు ఉన్నాయి, సెటప్ బాక్స్ ఉంది, ఫోన్ సెటప్ బాక్స్ ఉంది, దిగు. దిగు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చేసేయండి. ఇప్పుడైతే చికెన్ ఫ్రై అయితే చేస్తా, ఓకేనా? బాయ్ ఇప్పుడు బాయ్.
బాబాయ్
లైక్ అంటే లైక్ లైక్ అట్లనే పట్టుకో, సరేనా? కూరగాయలు ఇట్లా తిప్పు ఫోన్ని, ఇట్లా ఇట్లా తిప్పు, సరేనా? మొత్తం తిప్పకురా, ఇజో ఉయ్యాలు ఊపుతుంది వీడియో
Sekolah
video the మంచిగా. కూరగాయలను పట్టు తీయాలి, అట్లనే కూర్చోను, అట్లనే కూర్చో, సరేనా? పట్టుకో, వీడియో the మంచిగా. ఇది బాగుంది కదా కుట్టి కూడా ఈరోజు మంచిగా వచ్చింది. ములక్కాయలు
Makan.
దొండకాయలు 50 కిలో 50
చాలా
Oh ya.
టమాటా తేలే.
తెచ్చిన 2 కిలోలు 50.
Ya.
చూపిస్తున్నావా? కనిపిస్తుందా నీకు ఫోన్లో బిట్ట?
Kamu
కనిపిస్తుందా? మామిడికాయలు కూడా తెచ్చిన. ఇట్లా పైకి పెట్టు కెమెరా.
మామిడికాయలు ఎప్పుడు ఇక్కడ?
వచ్చినాయి, ఇప్పుడే వచ్చినాయట. పప్పులు వేయచ్చు అని తెచ్చిన.
హైబ్రిడ్ హైబ్రిడ్.
పుల్ల ఉంటాయి అంటుంది ముసలమ్మ. పుల్ల ఉంటే మళ్ళా రా మళ్ళా రా అని తీసుకోవడానికి అంటుంది టమాటా ముసలమ్మ.
Aduh. Hei. Ini dia.
పచ్చిమిర్చి పైకి పెట్టు కెమెరా, పైకి పెట్టు.
Macam bicara.
పచ్చిమిర్చి ఆలుగడ్డ వస్తున్నారా అసలు వీడియో?
అడగా.
కనిపిస్తున్నానా నేను? కనిపిస్తున్నానా? ఆనగాయి
ఆకై.
పాలకూర లేదంట. అట్లా పట్టుకోవాలి వీడియో.
అవడియో.
టమాటా చదువుతావు అందులో పట్టుకో అట్లనే.
సరే.
ఏంటిది పప్పా? చట్నీయా?
చట్నీ పెద్దది గంట అయింది అది.
ఉంటుంది.
బెండకాయ.
బెండకాయ ఉండదు ఫ్రై.
గుండెకాయ.
ఇదేంది?
ఇది పడేసేది ఉల్లాగడ్డ.
పడకాయ. పాలు.
పాలు పాలు
పాలు. ఇంకా పండు.
టమాటాలు కవర్లు వేసేస్తే ముడి గట్టిగా వేస్తారు.
మమ్మీ పేపర్.
చైన్ వస్తుందానే పట్టుకో మరి, మంచిగా పట్టుకో పైకి.
అయ్యా.
కెమెరా ఇక్కడ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఎక్కలా?
కాలు తీయి, డబ్బా తుడిచింది అట్లా కాలు పెడతారు ఎవరన్నా? తీ కాలు తీయి బిట్టు ప్లీజ్.
తీయా. ఇంకా తెలా మమ్మీ, తెలా మమ్మీ, తెలా.
లే టమాటాలు వేద్దాం వెళ్ళలే. టమాటా టమాటా. నువ్వు కెమెరా చూపెడతలేవు కూరగాయలని, కూరగాయలు చూపిస్తా.
కొడుతున్నారు. ఎవరు మొత్తుకుంటుంది.
అవును మళ్ళీ మొత్తుకుంటుంది. టమాటా అబ్బో మంచిగా తీస్తుండు వీడియో బిట్టు గారు, బాగా తీస్తున్నావు బిట్టు వీడియో. డాడీని కూడా తీ, కెమెరా పెడుతున్నాడు మంచిగానే.
కెమెరా ఎట్టుంది? అది ఎట్టుంది?
డాడీని తీస్తున్నావా? అరే తిప్పుతున్నాడు ఫోన్ తిప్పుతున్నాయి కదా బిట్టు. అట్లా తిప్పొద్దు, ఇట్లనే పెట్టు, ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో, కదిలియద్దు ఫోన్ని. వీడియో తీసేటప్పుడు కదిలిస్తారు ఎవరైనా. పచ్చిమిర్చి అను, పచ్చిమిర్చి
ఎట్లా పెడతారో దాన్ని
మంచి
ఇట్లా పట్టుకోవాలి. కెమెరా అటు ఇటు అంటున్నావు, ఇట్లా పట్టుకో, ఒక్క చేతడు పట్టుకో, ఇట్లా పట్టుకో,
అట్ట ఎండ పోను.
పట్టుకో
అంతేనా?
మంచి మంచి అంతే.
అంతే.
ఆపే కూడా.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 9:15 అవుతుంది టైము. చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 5 minutes complete అయిపోతుంది. ఫ్రై అయితే చేస్తున్నా, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం తినిపించాలి, నేను కూడా అన్నం తినాలి, మా లక్ష్మణ్ కూడా అన్నం తినాలి. ఓకేనా ఫ్రెండ్స్, బోన్లెస్ చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా, ఓకేనా? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. Bye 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 bye.